ఎక్కువగా వన్స్ ఎగ్స్ పెట్టేసినాయి అంటే మళ్ళీ రీప్రొడక్షన్కి రెడీ అవ్వాలంటే వాటికి కాల్షియం డెఫిషియన్సీ అనేది వస్తూ ఉంటుంది. ఇవి ఎక్కువగా సన్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు బయట న్యాచురల్గా తిరిగేటప్పుడు వాటికి లభించే ఈ విటమిన్ డి ఇవి ఈ కంటే కూడా మన కాల్షియం కంటే కూడా మనం కేజ్లో ఉంచితే తక్కువ వస్తుంది. సో మెయిన్ కాల్షియం అనేది కంపల్సరీగా కావాలి. అంటే బోన్ స్ట్రెంత్ కానివ్వండి, ఎగ్స్ రీప్రొడక్షన్ కానివ్వండి, దేనికైనా సరే అవి ఎక్కువ కావాలి. అంటే కాల్షియం వాడాలండి, విటమిన్ డి విత్ కాల్షియం వాడితే ఇప్పుడు డి ఏంటంటే ఇప్పుడు సపోజ్ మనం కాల్షియం ఇచ్చామనుకోండి, ఆ కాల్షియంని డిపాజిట్ చేసుకోవడానికి కూడా ఒక విటమిన్ అనేది సపోర్ట్ చేయాలి. సో అది విటమిన్ డి అనేది మనం ఇవ్వాలి. అందుకని మనం విటమిన్ డితో ఎప్పుడైనా కాల్షియం సపోర్ట్ చేస్తేనే, ఓన్లీ కాల్షియం ఒకటి మీ వాడినా కానీ మనకి ఇది అవుతుంది, కాల్షియం డిపాజిట్ అవుతుంది బాడీ. ఎక్కువగా మనకి వింటర్ సీజను, రైనీ సీజన్లోనే ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకంటే బ్యాక్టీరియా తొందరగా పెరుగుతూ ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు ఆ ట్రేస్ క్లీన్ చేసుకోవటం ఇవి ఎక్కువ చేయాలి. దానివల్ల ఏంటంటే మ్యాక్సిమం తక్కువ ఉంటుంది. మెయిన్ మనం పెట్టే ఆ ఫీడింగ్, ఆ బౌల్స్ ఏంటంటే ఎవ్రీడే క్లీన్ చేసుకోవాలి, ఎవ్రీడే క్లీన్ చేయాలి. ఎవ్రీడే క్లీన్ చేస్తేనే మనం ఫుడ్ పెట్టేటప్పుడు అది మొత్తం మొత్తం మనం క్లీన్ చేసుకొని ఎండలో డ్రై చేసుకొని ఆ తర్వాత ఫీడ్ పెట్టాలి. వీటికి టెంపరేచర్స్ మెయిన్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ మాత్రమే బేర్ చేయగలుగుతాయి. ఆ తర్వాత ఏంటంటే మనం కూలర్స్, గ్రీన్ మ్యాట్స్, ఇంకా ఇంకా ఫాగర్స్ ఇవి మెయింటైన్ చేసుకుంటే మ్యాక్సిమం కవర్ అయిపోతాయి. అది కాకుండా ఇవి డైరెక్ట్గా మనం ఇంపోర్ట్ చేసినవి కాదు. సో మన ఇండియన్ క్లైమేటిక్ కండిషన్స్లోనే పుట్టి పెరిగినాయి. సో ఇవి ఆల్రెడీ బేర్ చేసే కెపాసిటీ ఉంటుంది వీటికి. ఇవి టెంపరేచర్ ఫిఫ్టీ అయినా బేర్ చేస్తాయి. ఎందుకంటే ఇవి ఇప్పుడు ఇది ఉంది, మన ఇంట్లో పుట్టింది, మన క్లైమేట్ ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఉంటుంది. సో దీనికి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇవన్నీ చూసింది. ఇది కోల్డ్ కంట్రీస్లో సర్వే అవ్వలేదు మళ్ళీ. అంటే ఇవి ఎట్లయితే మనకు పుడతాయో వాటి యాక్చువల్గా బై జెనెటిక్స్ ఉన్నా కానీ బాడీకి హ్యాబిట్యూడ్ అవ్వటం అనేది ఉంటుంది. ఇన్ ఇన్బ్రీడింగ్ అనేది జనరల్గా ఏంటంటే మనం ఇవి పుట్టగానే మనం జనరల్గా వీటిని అన్నిటినీ డివైడ్ చేసేస్తాం, బ్యాండ్స్ వేస్తాం. ఇప్పుడు లెగ్ బ్యాండ్స్ లాగా వీటికి కాళ్ళకి బ్యాండ్స్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా కాళ్ళకి బ్యాండ్ ఉంటుంది. దాని మీద ఇవి ఎక్కడ బ్రీడ్ అయినాయి, ఇవి మనకి డాగ్స్కి లాగానే వీటికి కూడా సర్టిఫికేట్స్ అన్నీ ఉంటుంది. ఇవి మన ఇండియాలో కొత్తగా ఒక రీసెంట్గా స్టార్ట్ చేశారు. అవి ఇప్పుడు బర్డ్స్ ఇంతకుముందు అలాంటి ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఏం బర్డ్స్ ఉన్నాయి, ఇండియన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనం మొత్తం ఇప్పుడు నా దగ్గర ఏమేమి ఉన్నాయో ఇండియన్ వెబ్సైట్లో మొత్తం లిస్టెడ్ అనమాట. సో వాళ్ళు మనకి ఆథరైజ్ చేసి సర్టిఫై చేసినాయి మొత్తం అన్నీ ఆథరైజ్డ్గా ఉన్నాయండి. మనం కొనేటప్పుడు కూడా ఈ ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ బయట కంట్రీస్ నుంచి వైల్డ్గా పట్టుకొని అవి అమ్మటం అలాంటివన్నీ బ్యాన్ చేయడానికి ఇండియన్ గవర్నమెంట్ మంచి స్టెప్ తీసుకుంది. సో దీనివల్ల ఏంటంటే వైల్డ్గా తిరిగే వాటిని ఫ్రీగా వదిలేశారు. ఓన్లీ ఐవరీలో బ్రీడ్ అయ్యాయి మాత్రమే ట్రేడ్ అవుతున్నాయి ప్రజెంట్. అంత అంతకుముందు ఏంటంటే ఈ స్మగ్లింగ్లా జరుగుతూ ఉండేవి. ఆల్మోస్ట్ అవి టెన్ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ కేర్ తీసుకుంటా ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ అవగాహన వచ్చేసింది. కొనేటప్పుడు మ్యాక్సిమం పేపర్స్ ఇవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. అంటే ఎగ్జాటిక్ బర్డ్స్కి ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఇవి దీనికి ఏం పేపర్స్ అవసరం లేదు. కాక్టైల్స్ ఉన్నాయి, వీటికి పేపర్స్ ఏమి అవసరం లేదు. అట్లా కొన్నిటికి అవసరం లేదు, ఇవి వీటికి కూడా అవసరం లేదు. సన్ కన్యూర్స్ కూడా అట్లా. ఇప్పుడు మళ్ళీ వీటికి కావాలి. నవేడేస్ ఏంటంటే అందరూ ఈ గోట్స్ అని ఇట్లా అన్నీ వెళ్తూ ఉన్నారు. సో ఎక్కువ మంది ఒకటే ఫీల్డ్ వెళ్తే ఆబ్వియస్లీ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది, బయర్స్ తక్కువ అవుతారు. సో ఇదేంటంటే ప్యారెట్స్ అనేది చెప్పాలంటే ఇండియా మొత్తంలో వన్ పర్సెంటేజ్ కూడా ఉండరు నాకు తెలిసి. ఏది కంపేర్ టు కోళ్ళు అనుకోండి, గోట్స్ అనుకోండి, ఇవి.
కుక్కలు
సో ఇది కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్గానే చెప్పొచ్చు కమర్షియల్గా ఆలోచిస్తే. ప్లస్ ఇప్పుడు ఇది మన అంతా బాగుండి అన్నీ బాగుంటాయి, వన్స్ వన్ టైం స్టార్ట్ చేసిన అంటే బ్రీడింగ్. ఇప్పుడు ఒక సపోజ్ మీరు ఒక వన్ ల్యాక్ పెట్టి ఒక పేరు తీసుకున్నారనుకుందాం, అవి ఒక అడల్ట్ పేరే కొన్నారు మీరు, తీసుకొచ్చిన తర్వాత మీ ఇంట్లో స్టార్ట్ చేసిన బ్రీడింగ్. ఇప్పుడు ఏ బిజినెస్లో మీకు వన్ ఇప్పుడు వన్ ల్యాక్ ఇన్వెస్ట్ చేశారు, అన్నీ బాగుంటే త్రీ క్లచెస్ తీసుకోవచ్చు, అంటే దగ్గర దగ్గర సిక్స్ బేబీస్ తీసుకోవచ్చు. అంటే త్రీ త్రీ చొప్పున నైన్ బేబీస్లో కొన్ని చనిపోయి ఏదైనా కానీ మనం ఒక సిక్సే వేసుకోండి mortality, three to five X పెట్టి అన్నిట్లో, అంటే ఫిఫ్టీన్ బేబీస్లో అవుట్ ఆఫ్ మీరు సిక్స్ క్యాల్కులేట్ చేసుకున్నా మీరు బేబీస్ని ఫిఫ్టీ థౌజండ్కి అమ్మవచ్చు. అంటే అరౌండ్ మీ పెట్టిన వన్ ల్యాక్కి వీటి ఫీ త్రీ ల్యాక్స్ మీకు కమర్షియల్గా ఏ బిజినెస్లో కూడా అంత ప్రాఫిట్లు అనేది ఉండదు.
వన్ వన్ ఇయర్కి త్రీ ల్యాక్స్.
కాకపోతే ఇవేంటంటే మిగతా బర్డ్స్ లాగా ప్యా పీజియన్స్ లాగా కోళ్ళు లాగా తీసుకొచ్చే వాళ్ళ వెంటనే బ్రీడ్ అయ్యే అంత ఈజీ టాస్క్ కాదు, కొద్దిగా టైం పడుతుంది, ఓపిక ఉండాలి, పేషెన్స్ ఉండాలి.
ఓపికతో
మనం చూసింగ్ the birds ఒకటి, పెంచేటప్పుడు వాటికి న్యూట్రిషన్ ఒకటి. ఎవరు సీనియర్, ఇప్పుడు నేనైనా కానీ మాకు చాలా సీనియర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని మేము అడుగుతూ ఉంటాం. వాళ్ళు చెప్పే ఎవరు చెప్పినా ఒకటే చెప్తారు, మంచి ఫుడ్ పెట్టాలి, మంచి ప్లేస్లో ఉంచాలి, వెంటిలేషన్ ఉండాలా, మంచి ఫ్రీ ఎయిర్ ఫ్లో ఉండాలా, మంచి డైట్ ఉండాలా, క్లీన్ ఫుడ్ పెట్టాలా, అంతే, ఇంకేం లేదు, అదే సీక్రెట్ అంటారు. మెయిన్ అదే, అదొకటి. అండ్ రెగ్యులర్గా మెంబర్స్ ఇవి ఈ ఇట్లా ఇవేంటంటే ఇవి కొద్దిగా ఇప్పుడు ఇట్లా మన ఇంట్లో పుట్టి పెరిగినవి ఏంటంటే వీటికి మనతో బాగా బాండింగ్ ఉంటుంది కాబట్టి ఇవి టూ హండ్రెడ్ పర్సెంట్ బ్రీడ్ అయిపోతాయి మన ఇంట్లో ఈజీగా. అదే ఇప్పుడు మనం వేరే చోట నుంచి మనం తెచ్చామంటే అవి మనల్ని అండర్స్టాండింగ్ చేసుకొని మన దగ్గర బ్రీడ్ అవ్వడానికి కొద్ది టైం తీసుకుంటుంది. ఏదైనా కానీ మనం కమర్షియల్ ఆస్పెక్ట్స్లో కూడా పెట్టుకుంటే బాగుంటుంది. రెండు విధాలుగా పనికి వస్తుంది. ఒకటి పెట్స్ అనేది స్ట్రెస్ రిలీఫ్ కోసం, సో అదొకటి ఇదవుతుంది, వీటితో మనం టైం స్పెండ్ చేయొచ్చు. ప్లస్ లాస్ట్ మనం చూసుకుంటే కమర్షియల్గా కూడా బాగుంటుంది. ఇప్పుడు మేము కొన్నప్పుడు దగ్గర దగ్గరగా ఇవి టూ పేర్స్ తీసుకొచ్చాను. వన్ ఇయర్లో దగ్గర దగ్గరగా సిక్స్ సిక్స్ ట్వెల్వ్ బేబీస్ దాకా సేల్ చేసాం. మామూలుగా నెక్స్ట్ ఫర్దర్ కోసం కొన్ని ఉంచుకున్నాం. అది ఒకటి.